100% జాబ్ గ్యారంటీతో ISTM Business School admissions open.
మీ ఇంట్లో ముప్పవరపు వారి ఇంట్లో మహిళలు బాగా చాలా శక్తివంతమైన మహిళలని, నాయకత్వ లక్షణాలు బాగా ఎక్కువ ఉండేవని విన్నాను సార్. అది కరెక్టేనా సార్? అది
అవును, మా తాతగారు సుబ్బానాయుడు, మా నాన్నగారు రంగప్పనాయుడు, వాళ్ళ అమ్మమ్మలు పిన్నమ్మలు వాళ్ళందరూ ఊర్లో ఒకరు ఈ పశువులు మేపే వాళ్ళపైన అజమాయిషి చేసేవాళ్ళు. మంచి ఆవులు, మంచి ఎద్దులు ఇలాంటివన్నీ మా ఇంట్లో ఉండేయట. ఎనిమిది కాళ్ళ ఎద్దులు. ఆ రోజుల్లో వ్యవసాయం కమతాన్ని ఎన్ని కాళ్ళు అనేవాళ్ళు.
అవును
రెండు ఎద్దులు కలిస్తే కదా ఒక జత అవుతాయి అని కాడిని పైన పెట్టేవాళ్ళు కాబట్టి కాళ్ళు అనేవాళ్ళు.
అవును, ఒక కాడి. అవును, కాడెద్దు ఎకరం నేల సినిమా కూడా వచ్చింది.
ఆ సినిమా వచ్చింది. 8 కాళ్ళ ఎద్దులు ఉండేవి మాకు.
అంటే అంత పెద్ద వ్యవసాయం
పెద్ద వ్యవసాయం ఉండేది. ఒక ఆమె వ్యవసాయ పనులు చూసేది, ఇంకో వ్యవసాయ పనులు, కుప్పలు నూర్పిళ్ళు, వాళ్ళకి వచ్చిన వాళ్ళకి పనిచేసే వాళ్ళకి ధాన్యం సంవత్సరానికి అప్పుడు డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు, ధాన్యంతోనే కుంచలని, తూములని, ఇరసలని అలా ఉండేది, కొలిచి ఇచ్చేవాడు.
కొలిచి ఇచ్చేవాళ్ళు అప్పుడు.
ఆమె దగ్గరుండి అజమాయిషి చేసేదట. ఇంకో ఆమె ఈ పాడి వచ్చిన పాడిని ఆ రోజులు అమ్మే అలవాటు లేదు మా ఊళ్ళో. వాటిని పేదవాళ్ళకి కావాల్సిన పాలు లేకపోతే మజ్జిగ మిగతా వాటిని ఆమె దగ్గరుండి అజమాయిషి చేయించి ఆ కవ్వాలతో చిలికిచ్చి వాటిని వరండాలో వరుసగా 4 స్తంభాలు ఉండేవి, వాటికి వీటిని వేసి కవ్వాలు వేసి పెట్టి చిలికేవాళ్ళు, మజ్జిగ చేయడం, వాటిని పంపిణీ చేస్తుండేది. అలాంటి పనులన్నీ ఆమె చూస్తుండేది. ఇంకొక ఆమె ఏమో ఈ పాత రోజుల్లో ఆ గాంధీ గారు చెప్పినట్టుగా రాట్నం వడికిచ్చి అటు అందరికీ ఆమె కొద్దిగా చొరవ తీసుకొని అందరిని దగ్గర చేర్చి వాళ్ళ చేత ప్రోత్సహించేవాడు.
సో నాయకత్వపు లక్షణాలు వాళ్ళలో ఉన్నాయి.
ఇంకో ఆమె ఏమో ఊళ్ళో ఏదైనా ఎవరి మధ్య తేడాలు వస్తే వాటిని ఆమె పరిష్కరించేది చెప్తుంటారు. ఆ కుటుంబంలో అలాగే మంచి రూపం కలిగిన వాడు కూడా ఉండేవాళ్ళు అంటారు. మా అమ్మ 5 అడుగుల 9 అంగుళాలు, మంచి వర్చస్సు కలిగిన ముఖం అని చెప్పి అందరు చెప్పడమే.
అబ్బో,
నేను చూడలేదు కదా, నాకు మా అమ్మ నేను చూసే అదృష్టం నాకు కలగలేదు.
అదే అవును, సంవత్సరం చిల్లరే కదా మీకు.
నాకు జీవితంలో పెద్ద లోటు, మా అమ్మను చిన్నప్పుడే కోల్పోయానే, మా అమ్మను చూడలేకపోయానని చెప్పాను.
తర్వాత మీ ఇంట్లో సుబ్బనాయుడు గారు కూడా చాలా పెద్ద పేరు ఉంది అని విన్నాను సార్.
అవును, ఆ రోజుల్లో ఆయన గ్రామాల్లో వాళ్ళందరికీ కాస్త నాయకత్వం వహిస్తూ గ్రామానికి మంచి చెడు ఏమైనా ఉన్నా సరే ఆయన అందరికీ నాయకత్వం వహించేవాడు. వర్షాలు వస్తున్నప్పుడు జూన్ జూలైలో ఎప్పుడైతే ఏరువాక సాగడం కోసం అందరు తయారైనప్పుడు దండోరా వేయించేవాడు, అందరిని ఏరువాక సాగాలని. దానికి ముందు నాగళ్ళు కర్రులు అవన్నీ బాగా చేయించుకోవడం, అదేవిధంగా చెరువు గట్టుకు వెళ్ళి అందరూ ఇన్ని ఎకరాలకి ఇంతమంది రావాలని చెరువు గట్టు బాగా చేయించుకోవడం, చెరువు తూములు తోముకోవడం. ఆ రోజుల్లో రైతులు స్వచ్ఛందంగా కలిసికట్టుగా సమిష్టిగా కాలువ నిర్వహణ చేసేవాళ్ళు. తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ జోక్యం అయిపోయింది అన్నింటిలో, అనవసరమైన వివాదాలు కూడా వచ్చాయి దానివల్ల.
అవును అవును.
నేటి పారుదల సంఘాలు, దానికి మళ్ళీ ఎన్నికలు, ఇదంతా చాలా వ్యవహారం వచ్చిందనుకోండి.
అదే.
ఆ రోజుల్లో పెద్ద మనిషి ఎవరైనా ఉంటే వాళ్ళ మాట ప్రకారం అందరూ నడిచేవాళ్ళు. మా తాత ఆ పనులు చేస్తుండేవాడు చెప్పని అందరు చెప్తుంటారు.
మీరు మీ అమ్మగారి పోలికనే అంటారా మీ బంధువులు?
నేను, మా అమ్మాయి ఎక్కువగా మా అమ్మ పోలికలు ఉన్నాయని చెప్పని పెద్దలు చెప్తూ ఉంటారు.
హైట్ కానీ ఆ కలర్ రావటం కానీ. తర్వాత మీకు వెంకయ్య నాయుడు అనే పేరు ఎలా వచ్చింది సార్?
మా అమ్మ నాన్నగారికి మొదటి ఇద్దరు అమ్మాయిలు, మా అక్కలు. వాళ్ళిద్దరూ పుట్టిన తర్వాత అబ్బాయి ఉంటే బాగుంటుందని వెంకటేశ్వర స్వామి కోసం మొక్కుంటే, వస్తామే కొండకి పిల్లలు పుడితే మగబ్బాయి పుడితే అని చెప్పారంటే మగ పిల్లవాడిని జన్మించారని, అందుకని నా పేరు వెంకయ్య అని పేరు పెట్టారు. వెంకటేశ్వరులు, వెంకయ్య ఇవన్నీ కూడా అది.
అదే.
ఆ తర్వాత చిన్న వయసులో మామూలుగా వెంకయ్య అంటుంటారు. యుక్త వయసు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా వెంకయ్య అయితే వెంకయ్య నాయుడు, రామయ్య అయితే రామానాయుడు, సుబ్బయ్య అయితే సుబ్బానాయుడు, అలాగే రెడ్డి కులస్తులైతే ఆ మొదట మామూలుగా ఉంటే పేరు, ఆ తర్వాత ఫలాన్ రెడ్డి, సుబ్బారెడ్డి, వెంకటరెడ్డి, రామిరెడ్డి ఇలా పేర్లతో వ్యవహరిస్తూ ఉంటారు మామూలుగా గ్రామాల్లో.
తర్వాత మీకు పల్లెతోనే అనుబంధం, బాల్యమంతా పల్లెల్లోనే గడిచింది కదా, మీ చదువంతా పల్లెల్లో ప్రారంభమైందా మొదట్లో?
మొదట్లో పల్లెలో ప్రారంభమైంది. అసలు మొదట మా తాత పాఠాలు చెప్పేవాడు అందరికీ, పెద్ద బాల శిక్ష చదివిస్తుండేవాడు అందరికీ. సుమతి శతకం, రామరామ శతకం, వేమన శతకం ఇలాంటి అన్ని పద్యాలు నేర్పిస్తూ ఉండేవాడు. అలాగే పంచతంత్రం లాంటి వాటి కథలు కూడా వినిపిస్తూ ఉండేవాడు. ఆ తర్వాత స్కూల్కి వెళ్ళడం, స్కూల్లో చదువుకోవడం, ఆ తర్వాత కొంత 5వ తరగతి దాటిన తర్వాత అక్కడ అవకాశం లేదు కాబట్టి హై స్కూల్ కోసం అని చెప్పి కాస్త దూరం వెళ్ళి నడిచిపోయి వెళ్ళిపోయి అక్కడ చదువుకోవడం. ఆ తర్వాత బుచ్చిరెడ్డిపాళెం దొడ్డ లక్ష్మీనరసారెడ్డి జిల్లా పరిషత్ హై స్కూల్లో చేరడం, మాకు తెలిసిన వాళ్ళు ఉంటే. ఈ లోపల మా అమ్మగారు చనిపోవడం వలన హై స్కూల్ విద్యాభ్యాసం.
అవునవును.
తర్వాత నెల్లూరుకి మారి నెల్లూరులో మా పిన్నమ్మ ఉండేది, వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు. అక్కడ ఉండి కొద్ది రోజుల పాటు హై స్కూల్లో విద్యాభ్యాసం, తర్వాత కళాశాలలో చేరడం, VR కళాశాల, వెంకటగిరి రాజా కళాశాలలో చేరడం.
VR college.
ఆ తర్వాత కళాశాలలో పూర్తయిన తర్వాత మా అమ్మ చిన్నప్పుడు అంటుండేదట, నన్ను ఎత్తుకొని కొద్దిగా ఎగరేస్తూ మా అబ్బాయి ఎప్పటికైనా పెద్ద వకీలు అవుతాడు చాలా అని మాట్లాడుతూ ఉండేదట. అంటే ఆమె వకీలంటే అప్పుడు మా చుట్టుపక్కల గ్రామాలన్నీ అల్లాడి కుప్పస్వామి గారి వాళ్ళ కుటుంబాలు సూత్రీయం అనేవాళ్ళు.
అవును
ఆ సూత్రీయం కింద ఎక్కువగా ఉండేవి. సో వాళ్ళు అప్పుడప్పుడు వస్తుండేవాళ్ళు నెల్లూరుకి. మా తాత వెళ్ళి కలుస్తుండేవాడు ఆ భూ సంబంధమైన విషయాల్లో. అప్పుడు మా అమ్మ చూసిందని చిన్నప్పుడు తీసుకెళ్ళాడు అంత అన్న కూడా చూసి వకీల్ అంటే ఇలా ఉంటాడు, ఆ వేషధారణ అవన్నీ కూడా చూసి వేసేసి కోటేసుకొని తలపాగా చుట్టుకొని కొంత మొదట్లో ఎక్కువ మంది అలా ఉండేవాళ్ళు.
అవును, వాళ్ళు బయట సూటేసి అవన్నీ తలపాగా చుట్టి. అవును.
అప్పుడు దాన్ని చూసి ఆమె పెద్ద వకీలు అవుతాడని చెప్పి అంటుండేదని చెప్తుండేవాళ్ళు.
అదే.
అందుకని నేను డిగ్రీ పూర్తయిన తర్వాత న్యాయశాస్త్రం చదవడం కోసం విశాఖపట్నం చేరాను.
సో అమ్మ బాట నిలబెట్టడం కోసం, అమ్మ ఎలాగనే తెలుసుకోవటం వల్ల అమ్మ యొక్క మాట నిలబెట్టడం కోసం మీరు వెళ్ళి ఆంధ్ర యూనివర్సిటీ వెళ్ళి లా చదువుకున్నారు.
అవును, మా అమ్మ మీద ప్రేమ, ఆమె కోరిక నెరవేర్చాలనే ఉద్దేశంతో నేను వెళ్ళి న్యాయశాస్త్రంలో చేరాను.
అదే అదే
మా చుట్టుపక్కల మా వెంకటేశ్వర విశ్వవిద్యాలయం మా గ్రామ మా జిల్లాలని.
అదే.
అప్పుడు వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో న్యాయశాస్త్రం లేదు. ఉంటే హైదరాబాద్ అన్న వెళ్ళాలి ఉస్మానియా యూనివర్సిటీకి, అవిభక్త ఆంధ్రప్రదేశ్ కాబట్టి, లేకపోతే విశాఖపట్నం వెళ్ళాలి.
చెన్నై కూడా ఎక్కువ, తమిళనాడు మద్రాసు చదువుకునేవాళ్ళు కదా సార్ ఎక్కువ మంది.
కింద స్థాయిలో ఉన్నప్పుడంతా ఎక్కువ చెన్నైలో చదువుకునేవాళ్ళు. మొదట్లో కొద్దిగా చెన్నైలో చదువుకునేవాళ్ళు చాలామంది న్యాయశాస్త్రం కూడా.
అదే.
ఆ తర్వాత విడిపడిపోయి మద్రాసు ప్రెసిడెన్సీ నుంచి మన ఆంధ్రప్రదేశ్ 1956లో 1956లో వేరైపోయిన తర్వాత ఎక్కువ భాగం ఆంధ్ర లేకపోతే హైదరాబాదు, దీని వైపే అందరూ ఎక్కువగా మొగ్గేవాళ్ళు.
ఉస్మానియా యూనివర్సిటీ లేకపోతే ఆంధ్ర యూనివర్సిటీ అక్కడికి వచ్చేవాళ్ళు.
ఉస్మానియా యూనివర్సిటీ లేకపోతే ఆంధ్ర యూనివర్సిటీ.
సో అమ్మ మాట నిలబెట్టారు. అమ్మ మిమ్మల్ని వకీలుగా చూడాలనుకుంది. మీరు అంతకు మించి ఎన్నో రెట్లు ఎదిగి ఉపరాష్ట్రపతి అయ్యారు. చాలా పెద్ద, చాలా మీ అమ్మ కళలకి, ఆశయాలకి, సంకల్పాలకి మించి మీరు పైకి ఎదిగారు.
ఆమె కలలు కనింది, కానీ ఆ కలల అనుసారం నేను వకీల్ అయిన తర్వాత చూడడానికి ఆమెకి అవకాశం లేకుండా పోయింది, నాకు ఆమెను చూడడానికి అవకాశం లేకుండా పోయింది.
కానీ మీరు చరిత్రలో ఆ ఇంటి పేరుని, ముప్పవరపు అనే ఇంటి పేరుని, చవటపాలెం అనే ఊరి పేరుని, శ్రీరాంపురం అనే ఊరి పేరుని, వీటన్నిటికీ కూడా ఆ పేరు తీసుకొచ్చారు. ఈరోజు మీరు ఇంత పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి ఈరోజు మేము మీ అమ్మగారిని, రమణమ్మ గారు కదా వాడి పేరు, ఆమెను తలుచుకోగలుగుతున్నాం.
రమణమ్మ.
రమణమ్మ గారు అనే పేరు ఈరోజు మొత్తం ప్రపంచం అంతా వింటోంది. అంటే అది మీరు అమ్మ యొక్క ఆశీస్సులు మీ మీద పుష్కలంగా, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు మీ మీద, ముఖ్యంగా అమ్మగారి ఆశీస్సులు మీ మీద బాగా ఉన్నాయని మనం విశ్వసించి తీరాలి.
తప్పనిసరిగా ఉన్నాయని నేను అనుకుంటున్నాను.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.